హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందు తీసుకొచ్చు. ఇక నన్ను తలుసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి ఒక కలశాన్ని తాకు. 1, 2 ఈ రెండు ఇట్లలో మీకు నచ్చిన ఒక కలశాన్ని తాకండి. అందులో ఉన్న సందేశాన్ని తప్పకుండా నేను చెప్పినటువంటి ఈ మాటలు ఈ సందేశం ద్వారా వినండి. ఇప్పుడు బాబాగారు ఇలాంటి సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారనేది మనం ఆయన మాటల ద్వారా తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ కూడా ఒక లైక్ అయితే కొట్టండి. ఇక మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. ఇక మీకు ఎలాంటి కష్టాలు, సమస్యలు, బాధలు ఉన్నా కూడా తప్పకుండా బాబాగారికి చెప్పండి. కంపల్సరీ మీ కోరికలు అయితే నెరవేరుతాయి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు బాబాగారి సందేశం విందాము. ముందుగా మొదటి కలశాన్ని తాకిన గురించి ఇస్తున్నటువంటి సందేశం ఏంటంటే, ఎన్నో రోజుల నీ కోరిక ఒకటి తీరబోతుంది. నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించు. ఎప్పుడైనా సరే నువ్వు ఎంతో బాధపడుతూ కన్నీళ్ళు పెట్టుకుంటున్నటువంటి ఏదైనా ఒక సందేశం, అంటే ఒక సందేశం ద్వారానైనా నాకు చక్కటి పరిష్కారం లభిస్తుందా లేదా అన్నటువంటి నీ నమ్మకాన్ని నేను తప్పకుండా గెలిపించబోతున్నాను. నీకు తప్పకుండా శుభవార్త అనేది వచ్చే తీరుతుంది. నువ్వు ఎన్నో రోజులుగా కళ్ళు కంటున్నటువంటి నీ జీవితానికి ఒక శాశ్వత పరిష్కారం ఇవ్వడానికి నీ బాబా నీ ముందున్నాడు. అంతులేనటువంటి సంతోషంతో ఊహించినటువంటి శుభవార్తలను ఎన్నో వినబోతున్నావు. నాపై పూర్తి విశ్వాసం ఉంటే గనక నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా విను. ఎప్పుడు కూడా నువ్వు నామస్మరణ చేసుకుంటూ ఉండు. ఓం సాయిరామ్ అన్నట్టు ఈ నామాన్ని ఎప్పుడు కూడా నీ మనసులో స్మరిస్తూ ఈరోజు నీ సాయి తండ్రి చెప్పిన మాట తప్పకుండా విను. ఎంతో ప్రశాంతంగా అలాగే ఆనందమయం కూడా అవుతుంది. అలాగే ఈ శుభవార్త చెప్పేటువంటి మాటలు తప్పకుండా విను, పాటిస్తున్నావని కూడా నేను అనుకుంటాను. ఆలస్యం చేయకుండా ఈ సాయి తండ్రి ఏం ఇస్తున్నాడు ఈ క్షణమే విను తల్లి. నీకు ఒక చిన్న ప్రమాదం అయితే పొంచి ఉంది కాబట్టి ఈ చేదు సమయం ద్వారా తర్వాత ఈ క్షణమే నీ సాయి చెప్పినటువంటి మాటలు జాగ్రత్తగా పాటించు. అయితే ఈరోజు నేను నీతో మాట్లాడాలని నీ గడప ముందు వేచి ఉన్నాను. అవేంటని ఇవి నీకు మాత్రమే వచ్చినటువంటి అదృష్టంగా భావించు. ఈరోజు గనక నా మాటలు గనక వదులుకుంటే మరలా నువ్వు వినడం నీకు కష్టమవుతుంది. అలా అని నేను భయపెట్టడం లేదు, మనసు పెట్టి విను చాలు. గుర్తుపెట్టుకోమ్మా, నేను ఎవరైనా బాధిస్తున్నారంటే వారి ఆటలన్నీ కూడా ముగించడానికి ఒక వ్యక్తి తప్పకుండా వస్తున్నాడని తెలుసుకో. ఆయన మరెవరో కాదు, నువ్వు నమ్ముకున్నటువంటి ధైర్యం నీ సాయి తండ్రి అని తెలుసుకో. ఈ క్షణం నుంచి ఒకటైతే గుర్తుపెట్టుకో, ఎవరో నిన్ను బాధ పెడుతున్నారని నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు.
తొందరపడి వారిని ఏ మాట అనవద్దు. ఎందుకంటే రాబోయే రోజుల్లో నీకు అన్నీ కూడా అనుకూలమైనటువంటి రోజులే రాబోతున్నాయి కాబట్టి దిగులు పడింది ఇక చాలు. నీ గుమ్మం ముందే నేను ఎప్పుడు కూడా కాపు కాసుకొని ఉంటాను. ఎందుకంటే దుష్ట శక్తులను ఇంట్లోకి రానివ్వకుండా చూసేందుకు నేను ఎప్పుడు కూడా నీకు ఉంటానని తెలుసు కదా. నన్ను నమ్మిన వ్యక్తులను, నన్ను నమ్మినటువంటి భక్తుని కాపాడడమే నా బాధ్యత కాబట్టి ఎప్పుడు కూడా నీ నమ్మకాన్ని నేను వమ్ము చేయను. ఎప్పుడు కూడా నీ ఇంటి ముందే కాపుగా కాపుగా కాసుగానని చెప్పి మర్చిపోద్దు. ఈరోజు ఈ శుభవార్త విన్నావా? ఊహించినటువంటి నీ జీవితంలో ఎన్నో రకాలుగా ఈ విధంగా ఒక అవకాశం, ఒక ఉద్యోగం కావచ్చు, లేదంటే నువ్వు వ్యాపారంలో పెట్టుబడి పెట్టి దానికోసం లాభాలు గడించడం కావచ్చు, లేదా ఇంకేదైనా మంచి అంటే మంచి పనిని పెంచాలని దానివల్ల నువ్వు ఆటంకాలు ఎదుర్కొనడం ఉండవచ్చు. ఏదైనా సరే నువ్వు దేనికోసమైతే నువ్వు నెలల తరబడి ఏ శుభవార్త కోసమైతే కళ్ళు కాయలు కాసేట్టు ఎదురు చూస్తున్నావో ఆ శుభవార్త నీకు బ్రహ్మాండమైన యోగం తీసుకొచ్చే శుభవార్త తీసుకొని వస్తున్నాను. మీ ఇంటి గుమ్మంలోకి నన్ను ఆహ్వానిస్తావు కదూ. నువ్వు స్వయంగా వస్తే నేను కాదంటానా బాబా అని అనవచ్చు. నేను సాయి తండ్రి రూపంలో రానమ్మా, ఏ రూపంలోనైనా సరే వస్తాను. కాకి రూపంలో కావచ్చు, ఒక ముని రూపంలో కావచ్చు, లేదంటే ఎవరైనా సరే నీకు తెలిసినటువంటి బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు రూపంలోనైనా కావచ్చు. ఏదో ఒక రూపంలో నీకు తారసపడతారు. తప్పకుండా నీకోసం ఒక శుభవార్త అయితే నువ్వు వినాలి అనుకుంటున్నావో దాని ద్వారా నీకు పరిచయం అవుతాను, లేదంటే అందులో ఒక మంచి మార్పు వస్తుందని తెలియపరుస్తాను. కొన్ని క్షణాల్లోనే నీ పెదవులపై చిరునవ్వు వెళ్ళి వెళ్ళి విరవబోతుంది. అద్భుతమైనటువంటి ఆనందాన్ని చూసి నువ్వే మురిసిపోతావు. కాబట్టి ఏ విషయాల గురించి కూడా నువ్వు ఎవరికి కూడా చెప్పవద్దు. అటువంటి సంబంధించిన విషయాలు కాబట్టి వాటిని ఎవరితో కూడా పంచుకోవద్దు. నీకు నువ్వే చెప్పుకో. లాభదాయకంగా ఉన్నటువంటి విషయాల గురించి ఎవరికి కూడా చెప్పవద్దని చెప్తున్నాం కదా. నీకు సంబంధించినటువంటి విషయాలు ఉంటాయి కదా, వాటిని ఎవరితో కూడా పంచుకోవద్దు. మీకు నువ్వే చెప్పుకో. లాభదాయకంగా ఉన్నటువంటి విషయాల గురించి ఎవరికైనా చెప్పావనుకో నీకు తప్పకుండా నష్టం కలుగుతుంది. ఇది నా మాటగా గుర్తుపెట్టుకో. ఎప్పుడైనా సరే నీకున్నటువంటి కష్టాలను, బాధలను, కన్నిటిని అన్ని నేను తప్పకుండా నీకు తొలగించే తీరుతాను. నీ బాధలను, కష్టాలను అన్నింటినీ తొలగించడానికి బాబా స్వయంగా ఏదో ఒక రూపంలో మీ ఇంటి ముందు కాపు కాసుకొని మరి నేను రక్షించడానికి వస్తున్నారు. ఈ విషయాన్ని ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దు. నీకు ఉద్యోగంలో కావచ్చు, నువ్వు చేస్తున్న పనిలో కావచ్చు, అదే లాభాన్ని నీకు తప్పకుండా వచ్చే తీరుతుంది. చిన్న ప్రమాదం పొంచి ఉందని అన్నాను కదా, అదేంటంటే నువ్వు ఎవరినైతే గుడ్డిగా నమ్ముతున్నావో వారికి దెబ్బ కొట్టి తీరుతారు కాబట్టి అలాంటి వారికి దూరంగా ఉండు. అలాంటి వారి నుండి నువ్వు కొంచెం జాగ్రత్త వహించమని చెప్తున్నాను. అంతే తప్ప ప్రమాదం అనేసరికి నువ్వు ఎంతో భయపడిపోతూ ఉంటావు. అలా ఎప్పటికీ కూడా జరగదు. ఈ సాయి తండ్రి ఉండగా నీకు ప్రమాదాలు ఎలా రాణిస్తాడో ఒకసారి ఆలోచించు. జీవితంలో ఇప్పటి వరకు ఎదుర్కొన్నటువంటి కష్టాలకు తప్పకుండా ఈ సాయి నీకు ఒక మంచి ముగింపునైతే ఇవ్వబోతున్నాడు.
ఇక చాలు, బాధపడింది చాలు, కన్నీటిని కార్చింది చాలు. ఈ సాయి నీకు ఎన్నో రకాలైనటువంటి అద్భుతాలను, ఎన్నో రకాలైనటువంటి అవకాశాలను తప్పకుండా ఇస్తున్నాడని మాత్రం నువ్వు గుర్తుపెట్టుకో. బాధలు, కష్టాలు ప్రతి ఒక్కరి జీవికి ఉంటాయి. వాటిని ఎదుర్కొనగలగడమే నిజమైనటువంటి ధైర్యం మనలో అలవర్చుకోవాలి. ఏదైనా మంచి గురించి జరిగితే ఎవరికి చెప్పుకోవద్దు. చూస్తున్నామంటే ఆ శుభవార్త నీ గుమ్మం వరకు రాబోతుంది అంటే అతడి మాట సంతోషం ఇంకేం కావాలి చెప్పు. కాబట్టి చివరగా ఈరోజు నేను చెప్పే మాటలు నువ్వు జాగ్రత్తగా విన్నావంటే గనక నీ జీవితంలో ఒక ఊహించని అద్భుతాన్ని నువ్వు తప్పకుండా చూస్తావని మరలా నీకు నేను గుర్తు చేసి చెప్తున్నాను. ఇదేంటి బాబా, ఎప్పుడు కూడా శుభవార్తలను చెప్తూ ఉంటావు, కానీ నాకంటూ మంచి శుభవార్తలు ఎప్పుడు కూడా రావడం లేదు. నాకు నిజంగా కూడా సంతోషం ఇచ్చే శుభవార్తలు ఇస్తున్నావు కాబట్టి మిఠాయిని సిద్ధం చేసుకొని అందరికీ పంచిపెడతాను. నీ దిగులు అనేది విడిచిపెట్టి సంతోషంగా ఉండు. క్షణాల్లో శుభవార్త నీకు చెవిన పడేలాగా నీకు వెంటనే నువ్వు సంతోషంగా ఉంటావు. నీ గురువుని సాయి తండ్రిని ఈ క్షణం నుంచి ఇంకా ఇంకా ఎక్కువ నమ్ముతావు కదా. నాపై నువ్వు ఏర్పరచుకున్నటువంటి నమ్మకానికి నేనేమి చిరుణం తీర్చుకోవాలో నాకే అర్థం కావడం లేదు. ఎలా అయినా సరే నేను నీతో సహాయపడుతున్నాను అన్నటువంటి ఆనందం నాకు తెలుసు. శుభాకాంక్షలు. ముందుగా నీకు ఈ శుభవార్త వింటున్నావంటే ఈ అదృష్టంను జార విడిచిపెట్టుకోకుండా ఈరోజు నా మాటలు ఎంతో ఆనందాన్ని నీకు తప్పకుండా కలిగిస్తాయనే విషయాన్ని నేను ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకుంటాను. సంతోషంగా నీ జీవితాన్ని అనేక రకాలైనటువంటి అద్భుతాలను ఈ బాబా నీకు తప్పకుండా కల్పించబోతున్నాడని, మరలా నీకు ఈ అవకాశాలను ఇస్తాడని, ఎన్నో రకాలైనటువంటి అంతులేని శుభవార్తలతో నీ సాయి గడప ముందు వేచి ఉంటాడని మరలా నీకు గుర్తు చేసి సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు రెండో కలశాన్ని తాకిన వారి గురించి బాబా గారు ఇస్తున్నటువంటి సందేశం విందామా మరి? రెండో కలశాన్ని తాకినటువంటి నీకు వచ్చినటువంటి సందేశాన్ని పూర్తిగా విను. ఇంతవరకు నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్తున్నావు. నిజమే, నేను ఒప్పుకుంటాను. ఎంతో శ్రమించావు, కష్టించావు, ప్రతిఫలాన్ని ఆశించకుండా గుడ్డిగా నీ పని నువ్వు చేసుకుంటూ ఎవరు సహాయపడకుండా ఆ పనిని ఎంతో చాకచక్యంగా చేసుకుంటూ ఇంతవరకు నెట్టుకొని వచ్చావు. ఇక నుంచి గెలుపును పొందుతావు అన్నటువంటి ఆశతో నీ పని నువ్వు చేసుకుంటూ వస్తున్నావు కదమ్మా. ఇతరులు నీ చుట్టూ ఉన్నవారు నీపై విషం చిమ్మాలని చూస్తున్నారు. అసలు నీకు ఈ శత్రువులు ఎందుకు తయారయ్యారు? అసలు నీకు ఈ నలుగురిలో గౌరవాన్ని చెడగొట్టాలని అనుకుంటున్నారు. నువ్వు ఏమాత్రం కూడా మంచిగా ఉన్నా సరే ఈ చూపించాలని ఎన్నో రకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నావు. అందుకే ఏవేవి పట్టించుకోకుండా మీ పని నువ్వు చేసుకుంటూ ధైర్యంగా ముందడుగు వేస్తున్నావు. ఒంటరిగా ఉన్నా సరే నీకు నువ్వే ధైర్యం చెప్పుకుంటున్నావు. అన్నిట్లలో కూడా నాకు నా బాబా సహాయం చేస్తాడనే నమ్మకాన్ని ఎప్పుడు కూడా నువ్వు నమ్మకాన్ని పెంచుకొని ధైర్యంగా నీకు నువ్వే ధైర్యం చెప్పుకుంటూ ఉన్నావు. నాపై నమ్మకానికి ధన్యవాదాలు చెబుతున్నాను. నీకోసం నేను నీకున్నటువంటి చిన్నపాటి సమస్య కూడా నేను దూరం చేయబోతున్నాను. నువ్వు ఎదురు చూస్తున్నటువంటి అంటే నువ్వు ఎదురు చూస్తున్న ఈ శుభవార్త పెద్దదైనా సరే తప్పకుండా నువ్వు ఆనందించే విధానంగా ఒక మంచి శుభవార్తనైతే నీకు అయితే నీ ముందుకు తీసుకురాబోతున్నాను. ఇక నుంచి నీ మంచిగా ఆలోచించు. నిజాయితీగా నీ ధర్మాన్ని నువ్వు గుర్తుపెట్టుకొని నీ పోరాటాన్ని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. నువ్వు సాగిస్తూ ఉండు. నువ్వు ఎంతగా సంపాదించాలని ఆలోచిస్తున్నా కూడా నీ ఆరోగ్యాన్ని సైతం కోల్పోతున్నావని ముందు నీ ఆరోగ్యాన్ని కూడా చూసుకో. మనిషికి ఆరోగ్యం ఉంటేనే ఏదైనా సరే. కాబట్టి నువ్వు సంపాదనలో పడి నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు. మనసును నువ్వే నచ్చ చెప్పుకొని ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నించు. ఇంతవరకు ఎన్నో కష్టాలు అనుభవించావు కదా, ఇక నుంచి నీకు ఎలాంటి కష్టం రాకుండా చూసుకునే బాధ్యత నాదని నీకు మరీ మరీ మాటిస్తున్నాను. ఎందుకంటే కష్టాలన్నీ వస్తుంటాయి కదా, వాటన్నిటిని కూడా ఎదుర్కొనే ధైర్యాన్ని అలాగే నీకు ఇస్తున్నాను. అన్ని విధాలుగా కూడా నీకు ధైర్యంగా ఇస్తుంటాను. తగిన ప్రయత్నం, కృషి, పట్టుదల, ఓర్పు, నమ్మకం ఇవన్నీ కూడా నీకు నిండుగా ఉన్నాయి కాబట్టి గెలుపు కూడా నీదే అవుతుంది. నువ్వు చేస్తున్నటువంటి ప్రయత్నంలో మంచి అనుభవం నీకు తప్పకుండా కలుగుతుంది. చేదు అనుభవాలన్నింటినీ కూడా అనుభవించావు కాబట్టి ఇక నుంచి నీకు మంచి అనుభవాలను నీకు బాబా కల్పించబోతున్నాడు. కానీ విని ఎరగనటువంటి ఊహ కందనటువంటి ఒక శుభవార్తనైతే నువ్వు తప్పకుండా వినబోతున్నావు. 1000 రేట్ల సంతోషంతో కూడినటువంటి శుభవార్తలతో నీ బాబా ఎప్పుడు కూడా నీకు తారసపడుతూ ఉంటాడు. అలాగే ఒక అవకాశాన్ని నువ్వు వినియోగించుకోబోతున్నావు. నీ గెలుపు నీకు తప్పకుండా వశమవుతుంది. ఎంతోమంది నిన్ను ఓడించాలని చూసినా, ఎవరైతే నిన్ను ఓడించాలని కలలు కంటున్న వారందరికీ కూడా బురదపాలు చేస్తావు. ఇది మా మంచి మనసు నీది. ఎవరు అన్నా కూడా పట్టించుకోవు. అందరి మంచిని కోరుకున్నటువంటి మనస్తత్వం నీది. అందరి సంతోషంగా ఉండాలని కోరుకుంటావు. నువ్వు మాత్రం ఎటువంటి భయాలు బాధ లేకుండా ధైర్యంగా ఉండు. ఏదైనా సరే నీ బంధువర్గం కావచ్చు, నీ స్నేహితులు కావచ్చు, నీ శ్రేయోభిలాషులు కావచ్చు, ఇలా ఎవరైనా సరే ఇలా నీ వెనకాల ఎవరైనా నీ గురించి నీపై కుట్రలు పొందేలాగా చేయవచ్చు. తిట్టుకొట్టి ప్రయత్నం నేను కూడా చేస్తాను కదా. ఎవరు నీ దగ్గరికి వచ్చారని తెలుసుకోవాలి. వారు వేస్తున్న పన్నాగాలన్నీ కూడా నిన్ను నీ వెనకాల గోతులు తవ్వుతున్నారు. కుట్రల ముందే తెలుసుకొని వారి దగ్గర నువ్వు జాగ్రత్తగా ఉండాలి. ధర్మంగా చూసుకుంటూ నిజాయితీగా బ్రతికేటువంటి నీలాంటి వారు ఉన్నారు. కానీ అలాంటి వారి దృష్టిలో ఉంచుకొని ఎవరైనా ఎలాగైనా దెబ్బతీయాలని వారు నీతోనే ఉంటారు.
కాబట్టి అలాంటి వారి పట్ల నువ్వు ఏదో ఒక విధానంగా దూరం అయితే చేసుకొని వదిలించుకోవడం మంచిది. అది ఏదైనా సరే కోపతాపాలతో కాకుండా మంచిగానే వారితో దూరం కావాలి. ఎందుకంటే తెలివైన వారు ఎవరు కూడా శత్రువుల్ని పెంచుకోరు. అందరితో మంచిగానే ఉంటూనే వారిని ఎవరు ఎలాంటి వారు ఎవరితో ఎలా ఉండాలో కూడా మసులుకుంటూ అందరినీ ఒక కంట కనిపెడుతూ గమనిస్తూ ఎవరిని కూడా నమ్మకుండా చాలా తెలివిగా ఉంటారు. అటువంటి వారు ఎప్పుడు కూడా వారి జీవితంలో ఎంతకు వారి జీవితాన్ని నాశనం చేయాలని వచ్చినా సరే ఎవరి చేతులు అసలు మోసపోరు, ఎవరిని గుడ్డిగా నమ్మరు కూడాను. అలాంటి వారు చాలా తెలివైన వారు, ఎవరు కూడా ఏమి చేయలేరు. ఎందుకంటే ప్రతి క్షణం కూడా చాలా తెలివిగా మసులుకుంటూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్క సమస్యని ప్రతి ఒక్క విషయాన్ని కూడా వారు చాలా అంటే చాలా తెలివిగా ఆలోచిస్తుంటూ నిర్ణయాలు తీసుకుంటూ జీవితాన్ని గడుపుతుంటారు. అలాంటి వారిలో నువ్వు కూడా ఒకరివని నేను మరలా నీకు గుర్తు చేసి చెప్తున్నాను. ఎప్పుడు కూడా సంతోషంగా అనేక రకాలైనటువంటి సమస్యలను ఎదుర్కొంటున్న సంతోషకరమైనటువంటి శుభవార్తను నీకు బాబా తప్పకుండా కల్పించబోతున్నాడు. ఇక నుంచి సంతోషంగా ఉండు. నువ్వు ఏ పని చేసినా కూడా, ఏ ఉద్యోగం చేసినా కూడా అందులో అధిక రాబడి తప్పకుండా నీకు ఇస్తాను. ప్రతి ఒక్క సమస్యను, ప్రతి ఒక్క పరిష్కారాన్ని పరిష్కరించగలుగుతావు. కాబట్టి ఎలాంటి వారనేది నిజంగా నిజాయితీగా ఉన్నారా అని వారి యొక్క మనస్తత్వం వారితో ఉంటే ఏ విధమైనటువంటి ఆపద కలుగుతున్నటువంటి విషయాలన్నింటినీ కూడా చక్కగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటావు. కాబట్టి నీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరు ఎలాంటి వారు ముందుగా తెలుసుకొని జాగ్రత్తగా ఉండమని మళ్ళా గుర్తు చేసి చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పటి కాలంలో మనల్ని నమ్ముతూ మన వెంటే ఉంటూ మనతో మాట్లాడుతూ మన విషయాలన్నీ కూడా చెప్పుకుంటూ మన విషయాలు మాత్రం చెప్పుకుంటూ మనం ఏదైనా చెప్పాలని వాళ్ళు మనల్ని రెచ్చగొడుతూ ఉంటారనమాట. అలాంటి వారికి నువ్వు దూరంగా ఉండాలి. వారి మనస్తత్వాన్ని వారి యొక్క మాటల ద్వారా తెలుసుకున్నావు కదా, ఎవరికి ఏం చేయాలి ఎవరికి ముందు అని తెలుసుకుంటావు కదా. నీ సాయి బిడ్డవు కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండు. ఎందుకంటే సాయినికి ఎప్పుడు కూడా తోడుగా ఉంటాడు. కానీ విని ఎరగనటువంటి ఊహించినటువంటి నువ్వు కూడా ఊహించినటువంటి అద్భుతాలను చూపిస్తుంటాడు. కాబట్టి నువ్వు కన్నీళ్ళు కష్టాలన్నీ పోతాయి, మరుక్షణమే పోతాయి. కాబట్టి ఎప్పుడు కూడా ధైర్యాన్ని అలవర్చుకో, దుఃఖం బాధ అన్నిటిని దిగమింగుకో. ఇక అక్కడ నుండి జీవితంలో నువ్వు మంచి శుభవార్త అయితే వినబోతున్నావు. ఇంతలా చెప్తున్నారు, ఒకసారి అర్థం చేసుకో. నువ్వు ఎలా ఎప్పుడు ధైర్యంగా సింహంలా బతకాలి. అప్పుడే నిన్ను నువ్వు చాలా చక్కగా ఆనందంగా నీ జీవితాన్ని మసులుకోగలుగుతావు. ఎప్పుడు కూడా ఒక గొర్రె కసాయి వాడిని నమ్మినట్టుగా నువ్వు మనుషులను తేలికగా నమ్మేస్తున్నావు. నీ గొంతు కోసి ఎప్పుడు కూడా నేను బాధ పెట్టాలని చూస్తూ ఉంటారు. అసలు దూరంగా ఉండు ఇక నుంచి అలాంటి వారికి. సింహంలాగా బతుకు. సింహం ఎప్పుడు కూడా ఒంటరిగానే ఉండి తన తెలివిని ఎలా ప్రదర్శిస్తుందో అలాగే నువ్వు కూడా ఒంటరిగా ఉండు. తప్పకుండా నీకు మంచి ఆలోచనలు తప్పకుండా వస్తాయి. అప్పుడే నేను చూడడానికైనా, నేను నీతో మాట్లాడడానికైనా, నేను ఏదైనా ఒక మాట అనాలన్నా కూడా ఎవరైనా భయపడతారు. నిజాయితీగా ఉండాలి, నిజాయితీగా నిలబడి తీరాలి. అప్పుడే నీ ప్రతి మాటకి, ప్రతి కదలికకి చాలా విలువ ఉంటుంది. నువ్వు ఎవరైతే నీ విలువనివ్వరో అలాంటి వారితో దూరంగా ఉండు. అలాంటి వారిని దూరం పెట్టు. ఎవరు మనకు విలువ ఇవ్వనప్పుడు అలాంటి వారికి దూరంగా ఉండడం చాలా మంచిది. ఎందుకంటే విలువ ఇవ్వని చోట మాట మాట్లాడినా కూడా మనకు విలువ అనేది ఉండదు. కాబట్టి ప్రతి కదలిక అనేది చాలా విలువ ఉంటుంది. కాబట్టి అసలు మాట్లాడద్దు వారితో. అసలు సమయాన్ని కూడా గడిపే విధానంగా కానీ, లేదంటే వారికి వాదించే విధంగా కానీ, వారికి ఏ విధంగానైనా సరే దూరంగా ఉండు. నీ బాగోగులన్నింటినీ కూడా నేను తప్పకుండా చూసుకుంటాను. నేను రక్షించే బాధ్యతను నేను ఎప్పుడు కూడా తీసుకుంటాను. కాబట్టి నిన్ను, నీ కుటుంబాన్ని ఎప్పుడు కూడా రక్షించే బాధ్యతను నేను తీసుకున్నాను. కాబట్టి నువ్వు జాగ్రత్తగా, ఆనందంగా, సంతోషంగా నీ జీవితాన్ని గడుపు. ఎప్పుడు కూడా బాధపడకు. ఒంటరిని అని కుమిలిపోవద్దు. ఒంటరి అని ఎప్పుడు కూడా అనుకోవద్దు. ఎందుకంటే ఎవరు ఎప్పుడు ఒంటరిగా ఉండరు. ఎవరు మన చుట్టూ తప్పకుండా ఎవరో ఒక వ్యక్తి, మనం నమ్మినటువంటి వ్యక్తి తప్పకుండా ఉంటారు. కానీ అలాంటి వారిని మనం చాలా దూరం పెడుతూ ఉంటాము. నమ్మడానికి కొంచెం బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే ఇన్ని రోజులు మనం ఎదురు దెబ్బలు తిన్నాము కాబట్టి ఎవరినైనా కొంచెం నమ్మాలన్నా చాలా జాగ్రత్తగా ఆచితూచి అడిగేస్తాం. కాబట్టి అలాంటి వారిని నమ్మడానికి చాలా కష్టంగా ఉంటుంది. కానీ నువ్వు నన్ను తేలిగ్గా నమ్మొచ్చు. నీ సాయి తండ్రి ఏం చెప్పినా సరే నీ మంచి కోసం చెప్తున్నాడనే విషయాన్ని ఇప్పుడు నువ్వు మర్చిపోవద్దు. కష్టాలు వచ్చాయని, కన్నీళ్ళు వచ్చాయని ఎప్పుడు బాధతో కుంగిపోవద్దు. కష్టాలు వచ్చినా, కన్నీళ్ళు వచ్చినా అన్నీ కూడా బాబా నీకు తప్పకుండా నేర్పించాలని నీకు తెలియపరుస్తూ ఉంటాడు. అందులో ఉన్నటువంటి అర్థాన్ని నువ్వు కష్టాలు, కన్నీళ్ళు నా దగ్గరికి ఉంటే, ఈ కన్నీళ్ళు కష్టాలు వచ్చినప్పుడు ఎవరు ఏమనుకుంటున్నారు, ఎవరు నీతో ఉండడం లేదు, ఎవరు నువ్వు నటిస్తున్నారు, ఎవరు నిన్ను దూరంగా నెట్టివేయాలని చూస్తున్నారో వారందరికీ కూడా గమనించు. అప్పుడే నీకు జీవితం అనేది తప్పకుండా ఏదో ఒక విధానంగా తెలుస్తుంది. జీవితంలో ఎవరు ఎలాంటి వారో తెలుస్తుంది. కానీ నువ్వేం చేస్తున్నావో తెలుసా? జీవితంలో వారు నిన్ను మోసం చేస్తున్నా సరే, వారు నిన్ను అవసరానికి వాడుకుంటున్నారని తెలిసినా సరే, నువ్వు మాత్రం వారితోటే ఉంటున్నావు, వారితోటే స్నేహం చేస్తున్నావు. ఇలా చేస్తే నీ జీవితంలో మళ్ళీ మళ్ళీ నువ్వు మోసపోతావు. కాబట్టి ఆలస్యం చేయకుండా ఇక నుంచి నీ సాయి తండ్రి చెప్పినటువంటి ప్రతి ఒక్క మాటను నువ్వు తప్పకుండా గమనించు. కానీ విని ఎరగనటువంటి ఊహించినటువంటి అద్భుతాలను నువ్వు తప్పకుండా చూస్తావు అని మన బాబాగారు అయితే మనకు మంచి విషయాన్ని అయితే తెలియచెప్పారండి. కాబట్టి మనకు చెప్పిన ప్రతి ఒక్క మాటకైతే మనకైతే ప్రతి ఒక్క మాట కూడా మన జీవితంలో వర్తిస్తుంటాయి. కాబట్టి ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నించు. ఎన్నో కష్టాలను అనుభవించావు కదా, ఇక నుంచి నీకు ఎలాంటి కష్టం రాకుండా చూసుకునే బాధ్యత నాదని నీకు మరీ మరీ మాటిస్తున్నాను. ఎందుకంటే కష్టాలు అనేది వస్తుంటాయి కదా, వాటన్నిటిని కూడా ఎదుర్కొనే ధైర్యాన్ని నీకు ఇస్తున్నాను. అలాగే అన్నీ కూడా విధాలుగా కూడా నీకు ధైర్యంగా అందిస్తుంటాను. నీకు తగిన ప్రయత్నం, కృషి, పట్టుదల, ఓర్పు, నమ్మకం ఇవన్నీ కూడా నిండుగా ఉన్నాయి కాబట్టి గెలుపు కూడా నీదే అవుతుంది. నువ్వు చేస్తున్నటువంటి ప్రయత్నంలో మంచి అనుభవం నీకు తప్పకుండా కలుగుతుంది. చేదు అనుభవాలన్నింటినీ కూడా అనుభవించావు కాబట్టి ఇక నుంచి నీకు మంచి అనుభవాలని బాబా నీకు కల్పించబోతున్నాడు. కానీ ఎరగనటువంటి ఊహకందనటువంటి ఒక శుభవార్తనైతే తప్పకుండా వినబోతున్నావు. 1000 రెట్ల సంతోషంతో కూడినటువంటి శుభవార్తలతో ఈ బాబా ఎప్పుడు కూడా నీకు తారసపడుతూ ఉంటాడు. అలాగే ఒక అవకాశాన్ని వినియోగించుకోబోతున్నావు. నీ గెలుపు నీకు తప్పకుండా వశమవుతుంది. ఎంతోమంది నిన్ను ఓడించాలని చూసినా, ఎవరైతే నిన్ను ఓడించాలని కలలు కన్నా కానీ వాళ్ళందరికీ కూడా కలను బురదపాలు చేసేస్తాను. ఇది రెండో కలశం తాకిన వారి గురించి అయితే బాబా గారు ఈ విధంగా చెప్పారండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరామ్.